హాయ్ ఆల్, ఈరోజు ఇంకొన్ని కొత్త క్యాటలాగ్స్ తో మీ ముందుకు వచ్చేసాను. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి మాత్రమే. వెనకాలైతే పార్సల్స్ కూడా నేనే ఇక్కడ పార్సల్స్ డిస్పాచ్ చేపిస్తున్నాను. మొత్తం ఎన్ని పార్సల్స్ రా? ఇదిగోండి, మొత్తం 20 పార్సల్స్ డిస్పాచ్ చేస్తున్నాము. ఇదిగోండి, మొత్తం 20 పార్సల్స్. ఇంకా వెనకాల ఉన్నాయి కొన్ని పార్సల్స్. మాకు లిమిట్ పెట్టారు కదా, డైలీ 20 పార్సల్స్ 20 పార్సల్స్ అని చెప్పి ఆ 20 పార్సల్స్ పంపిస్తున్నాను. ఇంకా వెనకాల చాలా అంటే చాలా పార్సల్స్ ఉన్నాయి. అవి నేను మళ్ళీ చూపిస్తున్నాను. అవి ఏంటంటే సింగిల్ శారీ, 2 శారీ, 3 శారీస్, 4 శారీస్ అట్లా ఆర్డర్ చేసుకున్న వాళ్ళవి. బల్క్ శారీస్ కూడా మేము డిస్పాచ్ చేస్తుంటాం, అది మీకు కూడా తెలిసిందే. ఇప్పుడు వచ్చేసి వాషబుల్ లో ఒక మంచి క్యాటలాగ్ ఐటమ్ అయితే తెచ్చాను. వన్ సెకండ్, ఈ క్యాటలాగ్ తీసి పెట్టాను, బట్ ఇది ఆల్రెడీ చూపించాను. నేను వేరే మోడల్ చూపిస్తాను. నా దగ్గర క్యాటలాగ్ నేను వీడియో అప్లోడ్ చేసే టైంకి మినిమం 4 క్యాటలాగ్స్ అన్నా ఉంటాయి, 8 అట్లా వస్తాయి, మినిమం 4 క్యాటలాగ్స్ అన్నా ఉంటాయి. బట్ వీడియో అప్లోడ్ చేసే టైంకి ఉన్న 4 క్యాటలాగ్స్ ఎప్పుడైనా అయిపోవచ్చు, ఈ రోజు అయిపోవచ్చు, రేపైనా అయిపోవచ్చు. ఎందుకంటే మనకు లైవ్ లో ఇట్లా చూసి, వీడియోలో చూసి ఆర్డర్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లా వీడియోలో చూసి మన దగ్గర ఆఫ్లైన్ కస్టమర్స్ వచ్చి అవే కలెక్షన్ అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఇది వచ్చేసి వాషబుల్. నేను ఒకసారి చూపించాను అనుకుంటా, కానీ నాకు ఫుల్ బాగా సేల్ అవుతున్న ఐటమ్ ఇది. వాషబుల్ ఐటమ్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది చూడండి. దీనికి స్పెషాలిటీ ఏంటంటే, స్పెషల్ ఏం లేదు, థ్రెడ్ వర్క్ అండి. బార్డర్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి, బాగుంది కదా థ్రెడ్ వర్క్ చూడండి దగ్గరికి. బడ్జెట్ కేటలాగ్ అండి. బడ్జెట్ అంటే మీకు నేను ప్రైస్ అయితే రివీల్ చేయలేను, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ప్రైస్ చెప్పొద్దని చెప్పొద్దని. అది ప్రతి వీడియోలో నేను చెప్తుంది. చాలా అంటే చాలా బాగుంది, వాషబుల్ అండి, చాలా సాఫ్ట్ గానే ఉంటది. థ్రెడ్ వర్క్ ఇది కడితే ఎలా ఉంటుందో మీకు ఒకసారి క్యాటలాగ్ ఫోటో లేదు. ఇదిగోండి, శారీ కడితే ఇలా ఉంటది, చాలా అంటే చాలా బాగుంటది. ఇప్పుడు ఇదే శారీ, ఈ శారీ ఎన్ని వస్తాయి అంటే 1 2 3 4 5 6 కలర్లు వస్తాయి. ఈ 6 కలర్లు నేను సింగిల్ గా ఇస్తాను, బల్క్ గా అమ్ముతాను. 4 కావాలంటే 4 ఇస్తాను, 3 కావాలంటే 3 ఇస్తాను. ఎందుకంటే welcome to MSC wholesale saree shop. MSC అంటే Madhavi saree centre, wholesale and retail. మరి మొత్తం 2-3 ఫరాలు ఉన్నాయి. హోల్సేల్ గా ఇస్తాను, రిటైల్ గా ఇస్తాను, ఎక్కడికైనా డిస్పాచ్ చేస్తాను. ఓకే, ఇది ఒకసారి దీంట్లో కలర్స్ చూపిస్తాను. సింగిల్ ఆర్డర్స్ ఎవరికైనా కావాలనుకుంటే సింగిల్ గా మాకు స్క్రీన్ షాట్ చేసుకుని డిస్ప్లే మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సెట్ వైజ్ కావాలనుకున్నా కూడా నాకు సేమ్ అదే మెసేజ్ చేయండి. అన్ని రేట్లు అక్కడే చెప్తాను, అక్కడే అమ్మేస్తాను, అక్కడే బుకింగ్ చేసుకుంటాను, అక్కడే డిస్పాచ్ కూడా చేస్తాను. ఓకే, ఇది వచ్చేసి చూడండి నెక్స్ట్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. ఒక్కొక్క కలర్ మామూలుగా లేదు. పర్టికులర్ గా ఒక్కొక్క క్యాటలాగ్ అయితే నేను ఈరోజు 3 క్యాటలాగ్కి రెడీ చేసి పెట్టాను. ప్రతి ఒక్క కలర్ అండి మామూలుగా లేదు.
అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఇంటి దగ్గర మీరు చేయాల్సింది ఏం లేదండి, ఇంటి దగ్గరే కూర్చొని ఇంట్లో మంచం మీద, సోఫాలో, కుర్చీలో కూర్చొని అలా స్క్రోల్ చేసుకుంటూ నేను అప్లోడ్ చేసిన వీడియోలు, షార్ట్లు అన్ని చూడండి. ఏ క్యాటలాగ్ కనుక, ఏ చీర కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మాకు పెట్టండి, డిస్ప్లే మీద వాట్సాప్ నెంబర్కి పెట్టండి. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. మా దగ్గర అవైలబిలిటీ ఉండి చెక్ చేస్తాం. ఒక 10 మినిట్స్ టైం తీసుకుంటే చెక్ చేయడానికి ఇదంతా మీరు పెట్టిన ఫోటో. మీకు కనుక నచ్చితే డోర్ డెలివరీ అండి, డైరెక్ట్ గా ఇంటి దగ్గరికే వచ్చేస్తుంది. మీరు ఎక్కడికో జర్నీలు చేసి కష్టపడి ఎండలకి వానలకి తిప్పలు పడాల్సిన అవసరం కూడా లేదు. చాలా డిస్పాచ్ చేసాము, ఎక్కడికెక్కడికో డిస్పాచ్ చేసాము. కలర్స్ చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ లాంగ్ వీడియోస్ చేస్తున్నా ఎందుకు అంటే తొందరగా మీకు ఐటమ్ అంతా తెలియాలని చెప్పి. ఇప్పటికైతే నా దగ్గర రెడీగా 4 క్యాటలాగ్స్ ఉన్నాయి, ఎప్పుడు అయిపోతే తెలియదు. ఈ వీడియో అయిపోయినాక నేను అప్లోడ్ చేసే టైంకి అయిపోవచ్చు, మళ్ళీ ముందే చెప్తున్నాను. మళ్ళీ మీరు పెట్టిన వీడియో లేదు కదన్నా, అదే మీరు వీడియోలో పెట్టిన శారీ లేదు కదన్నా అంటే నేను చెప్పలేనండి. ఎందుకంటే నాకు ఆఫ్లైన్లో ఒక గ్రూప్ ఉంది, ఆన్లైన్ ఒక గ్రూప్ ఉంది, ఛానల్ ఉంది. ఆఫ్లైన్ గ్రూప్ లో దగ్గర దగ్గర 380 మంది ఉన్నారు నాకు జనాలు, అంటే కస్టమర్లు. ఒక్క ఫోటో అట్లా పెట్టేస్తే 8 క్యాటలాగ్లు ఎంతసేపు ఉంటాయని కావాల్సిన వాళ్ళకి. కలర్స్ అయితే అద్దరిపోయాయండి, మామూలుగా లేదు కలర్స్ అసలు. చూడండి ఒక్కసారి కలర్స్ కానీ ఫోటో కానీ చాలా బాగుంది కదా. సో ఆన్లైన్ గ్రూప్ కూడా ఉంది, 350 మంది ఉంటే నాకు 4 క్యాటలాగ్లు ఎంతసేపు ఆగుద్దండి. కొంచెం ఇక్కడ ఒకసారి ఫోటో తీవా, అది ఒకసారి క్లిక్ చేయవా. ఇంకొకటి. ఓకే, చూస్తున్నారుగా కలర్స్ కానీ చీర కానీ అద్దరిపోయింది థ్రెడ్ వర్క్ తో, మామూలుగా లేదు. ఇంకా లాస్ట్ కలర్ ఈ క్యాటలాగ్ లో ఇది వచ్చేసి బడ్జెట్ ప్రైస్ అండి, బడ్జెట్లలో చూపిస్తున్నాను. దీని తర్వాత ఇంకో 2 ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో వస్తాను. చాలా మెయిన్ కలర్స్ అండి, అన్ని మెయిన్ కలర్స్. బాగుంది కదా థ్రెడ్ వర్క్ తో. 2 డిజైన్స్ వచ్చాయి, ఒక డిజైన్ అయిపోయింది. ఇది వచ్చేసి డక్ డిజైన్. ఈ డక్ ప్లేస్ లో కొంతమందికి అంటే కొన్ని క్యాటలాగ్లు ఫ్లవర్ డిజైన్ వచ్చింది, అది అయిపోయింది. ఇప్పుడు ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పుడైతే నా దగ్గర ఓన్లీ 1 క్యాటలాగే ఉందండి. ఎందుకు 1 ఉంది అంటారా, ఆ ఒకటి కూడా అయిపోవచ్చింది కాబట్టి. నా దగ్గర క్యాటలాగ్ ఐటమ్స్ రకరకాలు తెప్పిస్తుంటాము. నేను కూడా డైరెక్ట్ గా సూరత్ నుంచే తెప్పిస్తాను. సూరత్ అంటే తెలిసిందిగా, ఎవరు ఎక్కడన్నా చీరలు తేవాలంటే సూరత్ నుంచే తేవాలి, ఇంకెక్కడి నుంచి తేలేము. సూరత్ నుంచి నేను డైరెక్ట్ గా సూరత్ నుంచి తెస్తాను, అందుకే నాకు తక్కువ రేటుకి వస్తుంది. హోల్సేల్ షాప్, పెద్ద హోల్సేల్ షాప్ చూస్తున్నారుగా. దగ్గర దగ్గర ఇప్పుడు నేను వీడియో చేసే టైంకి ఇప్పుడు వచ్చినా కూడా దగ్గర దగ్గర 200 క్యాటలాగ్లు ఉంటాయి. అక్కడ అన్ని క్యాటలాగ్లు 2 లైన్స్ 2 లైన్స్ ఉంటాయి పైన. నా వెనకాలంతా పెద్ద గోడ ఇక్కడ ఉంది కదా క్యాటలాగ్లు, ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా క్యాటలాగ్లు. ఈ క్యాటలాగ్లు అన్ని నా వెనకాల కూడా అట్లా ఉంటాయి. మళ్ళీ ఇటు సైడ్ మొత్తం క్యాటలాగ్ 200 క్యాటలాగ్లు.
200 క్యాటలాగ్ లో మీకు అట్లీస్ట్ ఒక 20 క్యాటలాగ్ నచ్చవా? నచ్చుతాయి కదా, ఈజీగా నచ్చుతాయి. ఇప్పుడు చూపించే శారీ వచ్చేసి మిర్రర్ వర్క్ స్టైల్. నిన్న ఇలాంటి స్టైలే ఒకటి ఆన్లైన్ లో లైవ్ లో పెట్టాను. మన ఛానల్లో లైవ్ కూడా జరుగుతుంటుంది. డైరెక్ట్ గా సింగిల్ సింగిల్ శారీస్ కి లైవ్ లో పెట్టాను మిర్రర్ శారీస్. అవి అయితే మొత్తం సేల్స్ కూడా అయిపోయినాయి. చూపిస్తాను అది కూడా, ఒక్క సెకండ్ లైన్ లో ఉన్నాను. ఇవి వచ్చేసి సింగిల్ సింగిల్ లైవ్ లో ఇందాక లైవ్ చెప్పాను కదా, దాంట్లో ఆర్డర్స్ బుక్ చేసుకోవాలి, ప్యాక్ చేశాను. ఇందాక 25 పార్సల్ డిస్పాచ్ చేశాను కదా, ఇవి ఇంకా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే డైలీ లిమిట్ ఉంది. అవి అయిపోయినాక ఇవి కొన్ని పంపిస్తాము. ఇవి వచ్చేసి నిన్న మిర్రర్ వర్క్ శారీస్ పెట్టాను కదా లైవ్ లో, సేల్స్ అయ్యాయి. ఇక మిర్రర్ వర్క్ అద్దరిపోయాయి కదా, మిర్రర్ వర్క్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇంకా వాళ్ళ డీటెయిల్స్ కూడా పెట్టాను. 2 శారీస్ కొన్నారు. ఇది కూడా ప్యాక్ చేయాలా, కొంచెం టైం పడుతుంది ప్యాక్ చేయడానికి. టైం వచ్చేసి 10 దాటింది. కొంచెం ఫ్రీగా ఉంటాయి కాబట్టి ఎమ్మటే క్యాటలాగులు తీసుకొచ్చాను. ఇప్పుడు చూపించేది మిర్రర్ స్టోన్ అండి. చాలా అంటే చాలా బాగుంది, మామూలుగా లేదు అసలు. అసలు చూడండి ఒక్కసారి, ఒక్కసారి శారీ చూడండి. బాబా, ఇది ఓన్లీ వన్ క్యాటలాగే ఉందండి. ఇది ఓన్లీ వన్ క్యాటలాగే ఉంది, ఎక్కువ కూడా లేవు. అద్దరిపోయి అసలు ఈ షైనింగ్ కానీ లైటింగ్ కానీ. ఒక్కసారి ఫోటో తీసుకో, ఒక్క సెకండ్ మళ్ళీ. అద్దరిపోయింది లైటింగ్ కానీ, అదే ఈ మిర్రర్ ఫంక్షన్కి వెళ్తే ఆ లైటింగ్ కి కానీ భలే మెరుస్తుంది. నాదంతా ఇప్పుడు ఒక్క లైట్ కూడా లేదు, న్యాచురల్ లైట్ బయట ఉన్న లైటింగ్ కే ఇట్లా మెరుస్తుంటే ఇంకా ఫంక్షన్కి వేసుకోపోతే మల్టీ షేడ్ అండి ఇది. ఫోటో కూడా చూపిస్తాను. ఇలాంటి క్యాటలాగ్లు బొచ్చరు ఉంటాయి మన దగ్గర, కాకపోతే మీరు వచ్చే టైంకి ఉండొచ్చు, అయిపోకపోవచ్చు. నా దగ్గర ప్రెసెంట్ అయితే ఉన్నాయి. ఇదిగోండి 2 షేడ్స్, పైన వచ్చేసి యాష్, కింద వచ్చేసి బ్లాక్ కలర్. నాకు తెలిసి ఈ క్యాటలాగ్ ఒకటే ఉంది కాబట్టి ఎవరికైనా హోల్సేల్ కావాలంటే చూడండి, లేదా నైట్ లైవ్ లోకి పెట్టేస్తాను. దీంట్లో కలర్స్ చూపిస్తాను, మామూలుగా ఉండవు కలర్స్. ఎక్కడికైనా ఆన్లైన్ డెలివరీ చేస్తామండి, ముందే చెప్తున్నాను. నిజంగా మీకు పర్చేజ్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ఫోటో స్క్రీన్ షాట్ తీసుకొని మన డిస్ప్లే మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తాము, ఒక్కసారి చూడండి. ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు చాలా మంది మన దగ్గరకు వస్తుంటారు. ఆన్లైన్ లో నాకు ఇప్పటికీ చాలా మంది కస్టమర్లు సింగిల్ శారీ కొనుక్కొని క్వాలిటీ బాగుందని చెప్పి వాళ్ళు అమ్మటానికి చాలా మంది మెసేజ్లు చేశారు. నేను మీ దగ్గర సింగిల్ శారీ టెస్టింగ్ కోసం చూశాను, నేను ఇంటి దగ్గర అమ్మాలనుకున్నాను, నాకు ఇచ్చేస్తారా అని చెప్పి ఇట్లా అమ్ముకోవడానికి వాళ్ళు పర్చేజ్ చేశారు చాలా మంది.
ఇది కూడా అదిరిపోయిందండి కలర్స్, చాలా అంటే చాలా బాగుంది అసలు. చూడండి, ఈ బుటీ వస్తది కదా, ఈ బుటీ మొత్తం అన్ని చోట్ల వస్తది. బుటీ అక్కడక్కడల్లో వస్తది. ఒకటి ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోతుంది. క్యాట్లాగ్ మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఓకేనా? ఎందుకంటే హోల్సేల్ గా సెట్ వైజ్ అమ్మాలి కదా, కొంచెం నీట్గా ఉంటే సెట్ సెట్ ఈజీగా వెళ్ళిపోతుంది. ఆ శారీ కడితే ఇలా ఉంటది. ఓకే, నెక్స్ట్ మరి క్లియర్ చేసుకున్నాం ఒకసారి. నెక్స్ట్ ఇంకా అన్ని కవర్స్ ఓపెన్ చేయట్లేదు, ఒకసారి కలర్స్ చూపిస్తున్నాను. చాలా మంది షాప్ అడ్రస్ అడుగుతున్నారు, సింగిల్ శారీ ఇస్తారా అని అడుగుతున్నారు. సింగిల్ శారీ ఇస్తాము, హోల్సేల్ గా సెట్ వైజ్ ఇస్తాము, 2 శారీస్ ఇస్తాము, 3 శారీస్ ఇస్తాము, అన్ని రకాలుగా అమ్ముతాము. కొంచెం మాట్లాడొద్దండి వాయిస్. ఒకసారి చూడండి ఈ కలర్ చూడండి, చాలా బాగుంది కదా. ఇంకా లాస్ట్ కలర్ అండి. ఈ సెట్ కి ఏదైనా సెట్ కి 6 వస్తాయి, 8 వస్తాయి క్యాట్లాగ్ కి. లాస్ట్ కలర్ ఇది. చూసారుగా. ఇంకొక క్యాట్లాగ్ చూపిస్తాను, ఆ క్యాట్లాగ్ చూపించి నెక్స్ట్ ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. ఇలాంటి క్యాట్లాగ్లు చాలా అంటే చాలా ఉంటాయి. నేను శాంపుల్ అన్ని తేలేను కాబట్టి కొన్ని కొన్ని క్యాట్లాగ్ ఫ్రీ ఉన్నప్పుడు వీడియో తీస్తున్నాను. జెరీ చీరలు అండి, డోలా ఫ్యాబ్రిక్ జెరీ క్యాట్లాగ్ ఐటము. ఈ సారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఇది కూడా మల్టీ షేడ్ లాగా ఉంది. ఒకటి ఓపెన్ చేస్తున్నాను మీకోసం. మై కవర్లో సౌండ్ ఉంటుంది, అటన్నా ఇటన్నా తీసుకోమని సార్. నా మాట్లాడే మాట్లాడే ఎంపీ కవర్లో సౌండ్ ఒకటే వస్తుంది. ఇదిగోండి ఒక్కసారి శారీ చూడండి. ఇది వచ్చేసి బార్డరు, డోలాలో బార్డరు, బార్డర్ పైన మొత్తం ఇది డోలాలో డిజిటల్ ఇచ్చాడు, డిజిటల్ ఇచ్చాడు. దానిపైన అక్కడక్కడ ఇట్లా ఫ్లవర్ బూటీ ఇచ్చాడు. మళ్ళీ ఇదంతా జెరీ అండి, ప్రింట్ కాదు, మొత్తం జెరీ క్యాట్లాగ్ ఐటమ్. ఇదంతా జెరీ, చాలా బాగుంది కదా. ఇదిగోండి శారీ చాలా బాగుంది కదా. డోలా ఫ్యాబ్రిక్ మొత్తం జెరీ వస్తది. ఇప్పుడు ఇమిటేషన్, చాలా ఇమిటేషన్లు వచ్చాయండి, చాలా అంటే చాలా ఇమిటేషన్లు వచ్చాయి. ఇప్పుడు ఈ శారీ కడితే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. క్యాట్లాగ్ ఐటము. ఇప్పుడు ఒకవేళ 500 రూపాయల క్యాట్లాగ్ 250 రూపాయలకి చీర వస్తుంది. కాకపోతే క్వాలిటీ మారుద్ది, అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ శారీ ఓపెన్ చేసిన ఫోటో చూపిస్తాను. శారీ కడితే ఇలా ఉంటది. దీనిలో కలర్స్ అన్ని ఒకేసారి చూపిస్తాను.
నెక్స్ట్ కలర్ అండి, అద్దరిపోయింది. డోలా ఫ్యాబ్రిక్ లోనే డిజైన్ కూడా అద్దరిపోయింది, మామూలుగా లేదు. బ్లౌజ్ వచ్చి రన్నింగ్, అంటే బార్డర్ ఏది ఉంటుందో అదే వస్తుంది, కాంట్రాస్ట్. బాగుంది కదా, చాలా బాగుందండి నిజంగా. క్వాలిటీ కూడా మెత్తగా చాలా బాగుంటది. అసలు ఈ జరీ, ఈ ఒరిజినల్ జరీ అన్న కదా, కుచ్చుకోవటం అట్లా కూడా ఏం జరగదు. క్యాట్లాగ్ ఇదిగోండి. నెక్స్ట్ కలర్స్ ఇటు ఫోటో డైరెక్ట్. నెక్స్ట్ కలర్స్ ఇట్లా డైలీ ఒక 2-3 క్యాటలాగులు అయితే తీసుకొని వస్తాను. అవైలబిలిటీ బట్టి మీరు కూడా కొనేసేయండి. ఓకే, నెక్స్ట్ కలర్ హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి స్టార్టింగ్ రేట్ ముందే చెప్తున్నాను. స్టార్టింగ్ రేట్ అంటే 157 రూపాయల నుంచి ఉంటాయి. ముందే చెప్తాను, క్లియర్ గా వినండి. 157 రూపాయల నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంటుంది. కానీ ఇప్పుడైతే ప్రెసెంట్ 157 రూపాయలు ఇవి లేవు. నెక్స్ట్ 175 రూపాయలు ఉన్నాయి. 175 రూపాయలు ఎన్ని ఉంటాయి? ఒక 20-30 శారీసే ఉన్నాయి. 175 రూపాయలు ఒక 20-30 శారీసే ఉన్నాయి ఇప్పటికి, నేను వీడియో చేసేప్పటికి. మళ్ళీ నాకు ఒక 5 డేస్కి రీస్టాక్ అవ్వచ్చు, 3 డేస్కి రీస్టాక్ అవ్వచ్చు. 3 డేస్కి రీస్టాక్ అనేది మళ్ళీ ఒక 1 వీక్ లో అయిపో ఉండొచ్చు, ముందే చెప్తున్నాను. మళ్ళీ మీరు ఫోన్ చేసి ఎప్పుడో ఇప్పుడు కాకుండా నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇప్పుడే ఫోన్ చేసి నువ్వు 175కి ఇస్తారా, ఈ 150 అని చెప్పారు కదా అని చెప్తారు. ఇవి చూపించి నేను వీటి గురించి చెప్పట్లేదు, స్టార్టింగ్ చీరల గురించి చెప్తున్నాను. ఇవి వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్, కొంచెం మంచి మంచి రేంజ్ క్యాట్లాగ్ ఐటమ్. ఓకేనా? నెక్స్ట్ కలర్స్ అయితే అద్దరిపోయాయి. ఇంకా లాస్ట్ కలర్ ఇది. ఇది ఒకసారి నేను క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. క్యాట్లాగ్ బాగుంది కదా, కలర్స్. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని కలెక్షన్ చేసేద్దాము. సింగిల్ శారీ కూడా మళ్ళీ చెప్తాను, హోల్సేల్ శారీ షాప్ అండి. మార్కాపురంలో చాలా పెద్ద హోల్సేల్ శారీ షాప్, వెనకాల చూస్తున్నారు డైలీ.